Welcome to our channel. So action spy thrillers web series అన్నా మూవీస్ అన్నా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. మరి అలాంటి మూవీస్ ఓటీటీలో ప్రజెంట్ ఏమేమి స్ట్రీమింగ్ అవుతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా రోజుల తర్వాత complete action spy thriller web series special ops ఎప్పుడెప్పుడా అని ఓటీటీ ఆడియన్స్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా. వాళ్ళ కోసం సీజన్ టూ ఈ నెల పద్దెనిమిది నుంచి జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవబోతుంది. అండ్ ఈ సందర్భంగా ఇలాంటి థ్రిల్ని పంచే స్పై ప్రాజెక్ట్స్ ఇంకా ఏ ఏ ఓటీటీల్లో స్ట్రీమింగ్ అవుతున్నాయో ఇప్పుడు చూసేద్దాం. బెర్లిన్ అశోక్ స్టోరీ. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఢిల్లీలో గూఢచర్యం ఆరోపణలు ఎదుర్కొంటున్న అశోక్ కుమార్ అనే ఒక దివ్యాంగుడి చుట్టూ తిరిగేటటువంటి కథతో ఈ సినిమా తెరకెక్కింది. బెర్లిన్ చెవిటి మూగవాడైన అశోక్ను విచారించే క్రమంలో ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఎవరి సహాయం తీసుకున్నాయి? అశోక్ నిజంగానే స్పైయా? ఇలాంటి టాపిక్తో క్రియేట్ అయిన ఈ స్పై థ్రిల్లర్ మూవీలో ఇష్వాక్ సింగ్, అపర్శక్తి ఖురానా, రాహుల్ బోస్ యాక్ట్ చేశారు. అతుల్ సబర్వాల్ డైరెక్షన్ వహించిన ఈ సినిమా జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. నెక్స్ట్ మూవీ తనావ్. కశ్మీర్ నేపథ్యంలో సాగే వెబ్ సిరీస్ ఇది. స్పెషల్ టాస్క్ గ్రూప్ ఓ ఉగ్రవాద ముఠా మధ్య జరిగే ఘర్షణ ఇతివృత్తంగా ఇది రూపొందింది. హతమయ్యాడు అనుకున్న ఓ ఉగ్రవాది బతికే ఉన్నాడని తెలిసిన తర్వాత విశ్రాంత ఎస్టీజీ ఆఫీసర్ కబీర్ ఫరూకీ అతని టీం ఎలాంటి చర్యలు చేపట్టింది, ఆ టైంలో వాళ్ళకి ఎదురైన సవాళ్లేంటి, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో ఈ యాక్షన్ థ్రిల్లర్ సిరీస్ని సుధీర్ మిశ్రా, సచిన్ కృష్ణ్, ఈ నివాస్ సీజన్ టూని ప్లాన్ చేశారు. మానవ్ విజ్, అర్బాజ్ ఖాన్, శశాంక్ అరోరా ఇంకా రజత్ కపూర్ మెయిన్ పాత్రధారులు. రెండు సీజన్స్గా ఈ సిరీస్ సోనీ లివ్లో స్ట్రీమింగ్ అవుతుంది. Next the story of a spy. Prakash Raj, Zain Khan Durrani, Harsh Chhaya, Satyadeep Mishra main leads లో వచ్చిన ఈ సినిమాకి దర్శకుడు శివం నాయర్ తెరకెక్కించారు. ఈ సిరీస్ ని Mukhbir the story of a spy nineteen sixty five యుద్ధం నేపథ్యంలో పాకిస్తాన్లో నిఘా సమాచారాన్ని సేకరించే భారత సీక్రెట్ ఏజెంట్ స్టోరీనే ఇది. ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చేసి Zee five. Next Kathamandu connection. Nineteen ninety త్రీలో ముంబైలో చోటు చేసుకున్న పేలుళ్లు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన విమాన హైజాక్ నేపథ్యంలో తెరకెక్కిన complete web series Kathmandu connection. ఓ detective journalist పాత్రల ప్రధానంగా ఇది సాగుతుంది. అమిత్ సియాల్, అక్షా పార్థసాని, అంశుమాన్ పుష్కర్ మెయిన్ లీడ్స్ గా వర్క్ చేశారు. సిద్ధార్థ్ మిశ్రా దర్శకత్వం వహించిన ఈ వెబ్ సిరీస్ రెండు సీజన్లుగా సోనీ లివ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. Next Adrishyam. Bureau of investigative activities కు చెందిన ఇద్దరు హై ప్రొఫైల్ సీక్రెట్ ఏజెంట్స్ వాళ్ళ ఆధారంగా రూపొందిన కంప్లీట్ వెబ్ సిరీస్ ఇది, adrishyam the invisble heroes. ఇందులో ఐజాజ్ ఖాన్, దివ్యాంకా త్రిపాఠి, పూజా గోర్ మెయిన్ లీడ్స్ లో యాక్ట్ చేశారు. అంశుమాన్ కిషోర్ సింగ్ దర్శకత్వం వహించారు. ఇక ఇవైతే రెండు సీజన్లుగా సోనీ లివ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇవి ఇవైతే ఓటీటీలో ఉన్నాయి కాబట్టి కంప్లీట్ గా మిస్ కాకుండా చూడాల్సిన వెబ్ సిరీస్. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.